బిగ్ బాస్ హౌస్లో నుంచి ఎలిమినేట్ అయిన సోనియా స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత జర్నీ వీడియోని చూపిస్తారు Nagarjuna. అనంతరం beautiful journey Sonia, happy moments, sad moments అన్నీ ఉన్నాయి అని అంటాడు. గుడ్ వన్ సార్ అంటుంది సోనియా. గుడ్ వన్ ఏంటి కొంచెం షాక్లో ఉన్నావా అన్నారు Nagarjuna. మార్నింగ్ నుంచి బయటికి రావడానికి సిద్ధంగానే ఉన్నాను. నిజానికి నేను ఒంటరిని అయిపోయాను. నేను కాలేజీలో కూడా అంతే, నన్ను అంతగా ఇష్టపడరు. కానీ నేను మారను, ఉన్నది ఉన్నట్లు చెప్తాను, తప్పైతే తప్పు, ఒప్పైతే ఒప్పని చెప్తాను అంటూ సోనియా చెబుతూ ఉంటే అది చాలా మందికి నచ్చదు అంటారు Nagarjuna. అవును నచ్చదు, కానీ నేను మార్చుకోదలుచుకోలేదు సార్. నేనేమనుకుంటే అంతే. నేను నేర్చుకున్నది నా జీవితం నుంచి నేర్చుకున్నా. చెబితే మంచిగా ఉంటుందని, కానీ చెప్పే పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని చాలాసార్లు అనుకున్నాను, ట్రై చేశాను. అలాగే ఇంత మార్చుకుంటూనే ఏడదాకా వచ్చాను సార్. నేను లాస్ట్ వీక్ ఎగ్ గేమ్ ఆడినప్పుడు నేను చాలా ఆలోచించాను సార్. ఫిజికల్ అవ్వడానికి చాలా ఆలోచించాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా డాన్స్లో ఆటలు ఇంత లేదు నాకు. కరాటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేర్చుకున్నానని చెప్తుంది. అనంతరం నాగ్పై ఓ బాంబు విసిరింది. తన ఎలిమినేషన్కి హోస్ట్ Nagarjuna కూడా ఒక కారణం అన్నట్లుగా నేను మీ జడ్జిమెంట్ కోసం వెయిట్ చేశాను. ముందు వారం మీరు నాకేం చెప్పలేదు, సెల్ఫ్ డౌట్ వద్దని అన్నారు. కాబట్టి నేను బాగానే ఆడుతున్నానని అనుకున్నానని చెప్తుంది సోనియా. అందుకే కదా చెప్పుకోమని అడిన అంటారు Nagarjuna. అదే సార్, గేమ్ క్లారిటీ గురించే మాట్లాడాను. ఇంకో విషయం ఏంటంటే సార్, నిఖిల్ పృథ్వీ ఇద్దరు నేను చెప్పింది ఏది విననే వినరు. నేను కేవలం ఇలా కాదు అలా అని మాత్రమే సలహా ఇవ్వటం తప్ప వాళ్ళు వినరే వినరు అంటుంది సోనియా. ఈ మాటలన్నీ హౌస్ మేట్స్ ముందు మాట్లాడు అంటూ హౌస్ మేట్స్తో మాట్లాడించారు Nagarjuna. సీత దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే విష్ణుతో ఒకటి, సీతతో మొదట్లోనే నామినేషన్ చేశాను. వీళ్ళంతా కూడా క్లోజ్. యష్మి అయినా కనీసం నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేసింది. కానీ మిగిలిన వాళ్ళంతా, మరి ముఖ్యంగా అమ్మాయిలంతా కలిసి టీమ్ ఆఫ్ అయ్యి చీఫ్ అప్పుడు కూడా నేను ఒంటరిగానే అయ్యాను. ఎందుకో తెలీదు. ఒకటైతే ఉంది సార్, సీత నిఖిల్ అండ్ పృథ్వీకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. నిఖిల్ అండ్ పృథ్వీ వీరిద్దరేమో నాకు ప్రాధాన్యత ఇస్తారు. అందుకే వీళ్ళందరి కోసం అన్నట్లుగా ఉంటారు అంటుంది సోనియా. సో నిఖిల్ అండ్ పృథ్వీ మీరిద్దరే సమస్య అంటూనే Nagarjuna సోనియాతో ఐదుగురు ఆడవాళ్లు నీ మాట వినటం లేదు అంటున్నావు అంతేనా అంటారు. లేదు యష్మి అలా కాదు, నామినేషన్స్ లో తప్ప మిగిలినప్పుడు బాగానే ఉంటుంది నాతో. ప్రేరణ ఇప్పుడిప్పుడే ఈ వీక్ మారింది. ఇక విష్ణు ప్రేరణ ఇద్దరు కూడా క్లోజ్ కాబట్టి ఒకరి ప్రభావం ఒకరి మీద చూపిస్తున్నారు అని అంటుంది సోనియా. నువ్వు అదే మాట అంటున్నావు, వాళ్ళ గురించి వాళ్ళు నీ గురించి అదే అనుకుంటున్నారు, వాళ్ళకేం కనిపిస్తుందో అదే నమ్ముతారు కదా, అదే జరిగింది అని అంటారు Nagarjuna.